మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు మన వెలుగు తెలుగు సొగసు సుకుమారం తెలుగు మనసు మమకారం తెలుగు పదము నయగారం తెలుగు ధనము మనోహరం మన తెలుగు విరమూసిన సిరిమల్లెల తోటరా వసంతములో తీయనైన కోయిలమ్మ పాటరా పరాయి భాష కిరాయి లాంటిది తెలుగు భాష తేనె లాంటిది అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది మాతృభాష మంచు కొండలాంటిది మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా ఆ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా సువిశాల జలధార తెలుగు మాటరా సుగుణాల పంచదార తెలుగు పాటరా మధుర మకరంధమిచ్చ తెలుగు తోటరా మన కడుగులు నేర్పినదే తెలుగు పాటరా మన తెలుగు కాంతి కాంతిరేఖరా ప్రపంచములో వెలుగుతున్న శశిరేఖరా అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాషరా పుడమిలో నా పుట్టి పీల్చే భాష తెలుగు పుడమిలో నా పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాషరా పుష్పమల్లే పరిమళించును తెలుగు రాగము పాడుతుంటే మాది పరవశించును తెలుగు గానము ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా తెలుగు తల్లి కీర్తి జగతికి చాటి చెప్పరా చాటి చెప్పరా